నమస్కారం, నా పేరు మొహమ్మద్ నిజాముద్దీన్. ప్రస్తుతానికి మనము మహాదేవ్పూర్ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గణపతి అనే అన్నగారు SHINWA HERCULES అనేది తీసుకొచ్చి వాడడం జరిగింది. దీని పనితనం ఎలా ఉంది, కొట్టక ముందుకు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉన్నది అనేది అన్న యొక్క మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, మీరు ఈ SHINWA HERCULES వాడిరు కదా, మీ దీని పనితనం ఎలా ఉందన్న? మీ పేరు చెప్పి తోట రైతులకు చెప్పండి అన్న.
అన్న నా పేరు గణపతి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మాదేపూర్ మండలం. ఈ సినిమా నేను కొట్టిన అన్న. ఇంతకుముందు సినిమా కొట్టక ముందు పురుగు ఉండే, ముడత ఉండే, రకరకాలు ఉండే అన్న. సినిమా అయితే నేను వాడిన ఉంది పదమూడు రోజులు అవుతుంది, ఇప్పటి వరకు మందు కొట్టలే అన్న. దీని రిజల్ట్ బాగున్నది. దగ్గర గిన పూత మంచిగా ఉన్నది అన్న, నీట్గా ఉన్నది. ఇది కొట్టవలసిన మందు.
దో- తోట రైతులు ధైర్యంగా వాడచ్చా అన్న?
సో వాడవచ్చు, సంతోషంగా వాడవచ్చు. అవసరం అయితే మీరు వచ్చి డెమో మా చేను కాడ చూసుకోండి, చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నేను వాటికి పద్నాలుగు రోజులు అవుతుంది అన్న,
పద్నాలుగు రోజుల నుంచి ఏ ఏ మందు కొట్టలేదు.
ఇది కొట్టలే అన్న.
ఇప్పుడు ఏమైనా మందు కొడతారా అన్న దీనికి? ఇంకా ఎన్ని రోజుల వరకు కొంచెం ఆగేటట్టున్నది?
ఇంకా ఇంకొక నాలుగైదు రోజులకి పర్వాలేదు కానీ కొట్టవాలి, ఎందుకంటే మాకు మనసాగదు కాబట్టి కొట్టవలసి వస్తుంది అన్న.
ఎటు తిరిగి ఇప్పుడు మనకు ఒక ఇరవై రోజుల వరకు అయితే దీని పనితనం కనబడుతుంది మీకు.
పని పనితనం కనబడుతుంది.
దీంట్లో కొట్టక ముందుకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉండే అన్న?
కొట్టక ముందు ముడత ఉండే, పురుగు ఉండే, ఇట్లా కుచ్చు లెక్క రకరకాల ఉండే అన్న.
రకరకాలు ఉండే.
ఈ కొట్టిన సుంది మాత్రం మంచి నీట్గా ఉన్నది. నేను దాదాపు ఇది పది సంవత్సరాల పాటు ఈ చేస్తాను కానీ ఈ సంవత్సరం ఉన్నంత రిజల్ట్ మాత్రం లేదన్న. ఇది కొట్టిన కాడికి వెళ్ళి బాగున్నది అన్న,
బాగున్నది మీకు. ధైర్యంగా తోట రైతులకు కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
సరేనా
కొట్టవలసిన మందు ఏక నెంబర్ మందు ఇది.
అన్న? మీరు చూడ్డానికి వచ్చింది కదా, తోట ఎట్లుందన్న ఇది?
బాగానే ఉంది తోట. ఇది మా పక్క బిట్టే.
అన్న
ఇది నుంచే బాగా మార్పు వచ్చింది ఇందులో.
మార్పు వచ్చింది.
ట్వంటీ డేస్ బిఫోర్ ఇట్లా లేకుండే తోట ఇది.
అన్న
అప్పటి నుంచి జంప్ అయింది, ప్లస్ దగ్గర కనుపులు, పురుగు అయితే మాత్రం కంప్లీట్ పోయింది. అప్పుడు పురుగు ఉండే స్టార్టింగ్, దోమ కూడా లేదు, కంప్లీట్ నీట్గా ఉంది.
పురుగుండే ఈ మందు కొట్టినప్పుడు ఉమ్. ఉమ్.
నేను కూడా ఇప్పుడు నా ఫీల్డ్ కొడదామని అనుకుంటాను. ఒక బిట్టు కొట్టినాం ఆల్రెడీ, రెండు మూడు బిట్లు కొడదామని ఆలోచన.
ఇది మనం గమనించినట్లయితే SHINWA వాడిన తర్వాత ఈ విధంగా మంచి దగ్గర దగ్గర గన్నెలతోని చెట్టు గ్రోతింగ్ తోని ముడత లేకుండా చెట్టు గ్రీనిష్ తోని మంచిగా రావడం జరిగింది.
ఫ్లవర్లో కూడా ఏం లేవు మళ్ళీ.
నల్లి గిల్లి అంటే ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు, మంచిగా ఉన్నది. పూతలో నల్లి కూడా ఏం రాలేదు. కావున రైతు సోదరులందరూ ఇది గమనించి SHINWA ప్లస్ HERCULES అనే మందును వాడుకొని అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాం.